ఆ చీర ద్వారా బాగీని ఎవరు చంపారో తెలుసుకోవడానికి ఫోరెన్సిక్కి శారీని, ఫింగర్ ప్రింట్స్ని పంపిస్తాడు అమర్. రిజల్ట్ ఏమొస్తుందా అని బాగీ బెడ్రూమ్లో, హాల్లో అమర్, తన రూమ్లో మనోహరి టెన్షన్ పడుతూ కూర్చుంటారు. మనోహరి టెన్షన్ తట్టుకోలేక చెంబాతో ఏదేదో మాట్లాడుతూ రూమ్ అంతా తిరుగుతూ ఉంటుంది. బాగి కోపంగా ఉంటుంది. అమర్ మాత్రం తల పట్టుకుంటాడు ఏ పేరు వస్తుందా అని. ఇంతలో ల్యాబ్కి వెళ్ళి అంతా వివరించి చెప్తాడు రాథోడ్ ల్యాబ్ టెక్నీషియన్కి. ఇక ఆ శారీ పైన కెమికల్ వేసి ఫోటో చల్లి అంతా పక్కాగా టెస్ట్ చేసి రిజల్ట్ని రాథోడ్కి చెప్తాడు ఆ ల్యాబ్ టెక్నీషియన్. ఆ రిజల్ట్ విన్న రాథోడ్ షాక్ అవుతాడు. ఇక రాథోడ్ అమర్కి చెప్పడానికి కాల్ చేస్తాడు. రాథోడ్ నుండి ఫోన్ రాగానే చెప్పు రాథోడ్ అని అంటూ ఫోన్ మాట్లాడుతూ రాథోడ్ చెప్పిన విషయం విని షాక్ అవుతాడు అమర్. వాట్ అని గట్టిగా అరుస్తాడు. అవును సార్ అని చెప్తాడు రాథోడ్. ఇక అక్కడి నుండి బాగీని తీసుకొని మనోహరి దగ్గరికి కోపంగా వెళ్తాడు అమర్. అమర్ని కోపంగా చూసి మనోహరి భయంతో వణుకుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అమర్ బాగి ఇద్దరు మనోహరిని చంపేసేలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు అమర్ మనోహరిని ఏం చేస్తాడు? నిజంగానే మనోహరియే ఇదంతా చేసిందని రిజల్ట్లో బయటపడిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.